రెండు వందల యాభై రెండో రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం ఆమోసు గ్రంథము అధ్యాయము షోమరోను పర్వతముననున్న భాషాను ఆవులారా దరిద్రులను బాధపెట్టుచు బీదలను నలగగొట్టువారలారా మాకు పానము తెచ్చియ్యుడని మీ యజమానులతో చెప్పువారలారా ఈ మాట ఆలకించుడి ప్రభు అయిన తన పరిశుద్ధత తోడని చేసిన ప్రమాణమేదనగా ఒక కాలము వచ్చుచున్నది అప్పుడు శత్రువులు మిమ్మును కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు ఇటు అటు తొలగకుండా మీరందరూ ప్రాకారపు గండ్ల ద్వారా పోవుదురు హర్మోను మార్గమున వెలివేయబడుదురు ఇదే వాక్కు బేతలునకు వచ్చి తిరుగుబాటు చేయుడి గిల్గాలునకు పోయి మరి ఎక్కువగా తిరుగుబాటు చేయుడి ప్రతి ప్రాతకాలమున బలులు తెచ్చి మూడేసి ఒకసారి దశమ భాగములను తెచ్చి అర్పించుడి పులిసిన పిండితో స్తోత్రార్పణ అర్పించుడి స్వేచ్ఛార్పణను గుర్చి చాటించి ప్రకటన చేయుడి ఇస్రాయేలీలారా ఈలాగున చేయుట ఉన్నది ఇదే ప్రభువైన వాక్కు మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలుగజేసినను మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారము లేకుండా చేసినను మీరు నా తట్టు తిరిగినవారు కారు ఇదే యహోవా వాక్కు మరియు కోతకాలమునకు ముందు మూడు నెలలు వాన లేకుండా చేసి తిని ఒక పట్టణము మీద కురిపించి మరి ఒక పట్టణము మీద కురిపింపకపోతిని ఒక చోట వర్షము కురిసెను వర్షము లేని చోటు ఎండిపోయెను రెండు మూడు పట్టణముల వారు నీళ్లు త్రాగుటకు ఒక పట్టణమునకే పోగా అచ్చటి నీరు వారికి చాలకపోయెను అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు ఇదే వాక్కు మరియు మీ సస్యములను ఎండు తెగులు చేతను కాటుక చేతను నేను పాడు చేసి తిని పురుగు వచ్చి మీ విస్తారమైన వనములను ద్రాక్ష తోటలను అంజూరపు చెట్లను ఒలీవ చెట్లను తినివేశెను అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు ఇదే యహోవా వాక్కు మరియు నేను ఐగుప్తీల మీదికి తెగుళ్లు పంపించినట్లు మీ మీదికి తెగుళ్ళు పంపించితిని మీ దండుపేటలో పుట్టిన దుర్గంధము మీ నాసికారంధ్రములకు ఎక్కునంతగా మీ యవ్వనులను కడ్గము చేత హతము చేయించి మీ గుర్రంలను కొల్లపెట్టించితిని అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు ఇదే యహోవా వాక్కు దేవుడు సుధమ గుమరాలను బోర్ల దోసి నాశనము చేసినట్లు నేను మీలో కొందరిని నాశనము చేయగా మీరు మంటలో నుండి తీయబడిన కొరవులైనట్టు తప్పించుకొంటిరి అయినను మీరు నా తట్టు తిరిగినవారు కారు ఇదే యహోవా వాక్కు కాబట్టి ఇస్రాయేలీలారా మీ ఎడల నేను ఇలాగునే చేయుదును గనుక ఇస్రాయలీలారా మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి పర్వతములను నిరూపించువాడును గాలిని పుట్టించువాడును ఆయనే ఉదయమున చీకటి కమ్మజేయువాడును మనుషుల యోచనలు వారికి తెలియజేయువాడును ఆయనే భూమి యొక్క ఉన్నత స్థలము మీద సంచరించు దేవుడును సైన్యములకు అధిపతియునగు యహోవా అని ఆయనకు పేరు ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఇస్రాయలు వారలారా గూర్చి నేనెత్తు ఈ అంగలార్పు మాట ఆలకించుడి కనేక అయిన కూలిపోయెను ఆమె మరెన్నటికినీ లేవదు లేవనెత్తువాడొకడునూ లేక ఆమె భూమి మీద పడవేయబడి ఉన్నది ప్రభువైన యహోవా సెలవిచ్చినదేమనగా ఇస్రాయెలు వారిలో వెయ్యి మంది అయి మంది తప్పించుకొని మంది అయి బయలు వెళ్లిన పట్టణస్తులలో పది మంది తప్పించుకొని వత్తురు ఇస్రాయిలీలతో ఎహోవా సెలవిచ్చినదేమనగా నన్న ఆశ్రయించుడి నన్న ఆశ్రయించిన ఎడలా మీరు బ్రతుకుదురు బేతేలును ఆశ్రయింపకుడి గిల్గాలులో ప్రవేశింపకుడి బేర్షబాకు వెళ్ళకుడి గిల్గాలు అవశ్యముగా చెరపట్టబడిపోవును బేతేలు శూన్యమగును యోవను ఆశ్రయించుడి అప్పుడు మీరు బ్రతుకుదురు ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవరునూ ఆర్పివేయలేకుండా అగ్నిపడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దాని నాశనము చేయును న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయువార్లారా ఆయన సప్త ఋషి నక్షత్రములను మృగశీర్ష నక్షత్రమును సృష్టించినవాడు కారు చీకటిని ఉదయముగా మార్చువాడు పగటిని రాత్రి చీకటి వలె మార్పుచేయువాడు సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద పొరలి పారజేయువాడు ఆయన పేరు యహోవా బలార్జుల మీదికి ఆయన నాశనము తెప్పింపగా దుర్గములు పాడగును అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబట్టుదురు యథార్థముగా మాటలాడు వారిని అసహించుకొందురు దోష నివృత్తికి రూకలు పుచ్చుకొని నీతిమంతులను బాధపెట్టుచు గుమ్మమునకు వచ్చు బీదవారిని అన్యాయము చేయుట వలన మీ అపరాధములు విస్తారములైనవనియూ మీ పాపములు ఘోరమైనవనియో నేనెరుగుదును దరిద్రుల యొద్ పంట మోపులను పుచ్చుకొనుచు మీరు వారిని అనగదురుకుదురు గనుక మలుపురాళ్లతో మీరు ఇండ్లు కట్టుకునినను వాటిలో మీరు కాపురం ఉండరు శృంగారమైన ద్రాక్ష తోటలు మీరు నాటినను ఆ పండ్ల రసము మీరు త్రాగరు ఇది చెడుకాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి అలాగు చేసిన ఎడలా మీరనుకుని చొప్పున దేవుడును సైన్యులక అధిపతివునగు యహోవా మీకు తోడుగా నుండును కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి ఒకవేళ దేవుడును సైన్యముల కధిపతియునగు యహోవా యోసేపు సంతతిలో శేషించిన వారియందు కనికరించును దేవుడును సైన్యముల కధిపతివునైన ప్రభోగి యహోవా సెలవిచ్చునదేమనగా నేను మీ మధ్య సంచరింపబోచున్నాను గనుక రాజమార్గములన్నిటిలో అంగలార్పు వినబడును వీధులన్నిటిలో జనులు కూడి అయ్యో శ్రమ అందురు అంగలార్చుటకు వారు సేద్యగాండ్రను పిలుతురు రోదనము చేయ నేర్పుగల వారిని అంగలార్చుటకు పిలిపింతురు తోటలన్నిటిలో రోదనము వినబడును యహోవా దినము రావలనని ఉన్న వారలారా మీకు శ్రమ ఎహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి అది వెలుగు కాదు అంధకారము ఒకడు సింహమునొద్ద నుండి తప్పించుకొనగా ఎలుగుబంటి ఎదురైనట్టు వాడి ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యివేయగా పామువాణి కరిచినట్టు ఆ దినముండును దినము నిజముగా కాదా వెలుగు లేక అది కారు చీకటిగా ఉండదా మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను వాటిని నీచముగా ఎంచుచున్నాను మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆఘ్రాణింపనులను నాకు దహన బలులను నైవేద్యములను మీరర్పించినను నేను వాటిని అంగీకరింపను సమాధాన మీరు మీరర్పించు క్రొవ్విన పశువులను నేను చూడను మీ పాటల ధ్వని నా యొద్ నుండి తొలగనీయుడి మీ స్వరమండలముల నాదము వినుట నాకు మనస్సు లేదు నీళ్లు పారినట్లుగా న్యాయము జరుగునియుడి గొప్ప ప్రవాహము వలె నీతిని ప్రవహింపనీయుడి ఇస్రాయేలీలారా అరణ్యమందు నలువది సంవత్సరములు మీరు బలులను నైవేద్యములను నాకు అర్పించితిరా మీరు మీ దేవత అయిన మోలేకు గుడారమును మీరు పెట్టుకుని విగ్రహముల పీఠమును మీరు మోసుకుని వచ్చి తిరగదా కాబట్టి నేను దమస్కు పట్టణం అవతలికి మిమ్మను చెరగొని పోవుదును అని యహోవా సలవిచుచున్నాడు ఆయన పేరు సైన్యముల కధిపతియగు దేవుడు ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయము సియోనులో నిర్విచారముగానున్నవారికి శ్రమ షోమ్రోను పర్వతముల మీద నిశ్చింతగా నివసించు వారికి శ్రమ ఇస్రాయేలు వారికి విచారణకర్తలై జనములలో ముఖ్య జనమునకు పెద్దలైన వారికి శ్రమ కల్నేకు పోయి విచారించుడి అక్కడ నుండి హమాతు మహాపురమునకు పోవుడి ఫిలిస్తీల పట్టణమైన గాతునకు పోవుడి అవి ఈ రాజ్యముల కంటే గొప్పవి గదా వాటి సరిహద్దులు మీ సరిహద్దుల కంటే విశాలమైనవి గదా ఉపద్రవ దినము బహుదూరంలోనున్నదనుకొని అన్యాయపు తీర్పు తీర్చుటకై మీ మధ్య మీరు పీఠములు స్థాపింతురు దంతపు మంచముల మీద పరుండుచు పాన్పుల మీద తమ్మును చాచుకొనుచు మందలో శ్రేష్టమైన గొర్రె పిల్లలను సాలలోని క్రొవ్విన దూడలను వధించి భోజనము చేయుదురు స్వరమండలముతో కలిసి పిచ్చిపాటలు పాడుచు దావీదు వలెనే వాయించు వాద్యంలను కల్పించుకొందురు పాత్రలలో ద్రాక్షరసము పోసి పానము చేయిచు పరిమళ తైలము పోసుకొని చుందురు గాని యువసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవముల గురించి చింతపడరు కాబట్టి చెరలోనికి ముందుగా పోవు వారితో కూడా వీరు చెరలోనికి పోవుదురు అప్పుడు సుఖాసక్తులు చేయు ఉత్సవధ్వని గతించును యాకోబు సంతతి వారికున్న గర్వము నాకు అసహ్యము వారి నగరులకు నేను విరోధినైతిని గనుక వారి పట్టణములను వాటిలోని సమస్తమును శత్రువుల వశము చేసదనని ప్రభు అయిన యహోవా తన తోడని ప్రమాణము చేశను ఇదే దేవుడును సైన్యముల కధిపతియు నగు యహోవా వాక్కు ఒక కుటుంబమందు పది మంది మనుషులుండినను వారు చత్తురు ఒకని దాయాది వానితో కూడా ఎముకలను ఇంటిలో నుండి బయటికి కొనుపోవుటకై శవమును ఎత్తినప్పుడు ఇంటి వెనుకటి భాగమున ఒకని చూచి ఇంటిలో మరి ఎవరైనా మిగిలియున్నారాయని అడుగగా అతడు ఇంకెవరనూ లేరను అంతటా దాయాదిట్లనును నీవికనేమియూ పలుకక వరకుండుము ఎహోవా నామము స్మరించకూడదు ఏలైనగా గొప్ప కుటుంబములు పాడగుననియు చిన్న కుటుంబములు చీలిపోవుననియు యహోవ ఆజ్ఞ ఇచ్చియున్నాడు గుర్రములు బండల మీద పరుగెత్తునా అట్టి చోట ఎవరైనా ఎద్దులతో దున్నుదురా అయినను మా శక్తి చేతనే బలము తెచ్చుకొందుమని చెప్పుకొను మీరు వ్యర్థమైన దాన్ని బట్టి సంతోషించు మీరు న్యాయమును ఘోరమైన అన్యాయముగాను నీతి ఫలమును ఘోర దుర్మార్గముగాను మార్చెతడి ఇందుకు దేవుడును సైన్యములకు అధిపతియునగు యహోవా సెలవిచ్చినదేమనగా ఇస్రాయలీలారా నేను మీదికి ఒక జనమును రప్పింతును వారు హమాతనకు పోవు మార్గము మొదలుకొని అరణ్యపు నది వరకు మిమ్మను బాధింతురు